ఇప్పుడే మాట్లాడినట్టుగా పసుపు అనేది శుభానికి నిర్వచనం, ఆరోగ్యానికి ఔషధం. అలాంటి పసుపు పండించేటువంటి రైతులకి దురదృష్టవశాత్తు అగ్ని ప్రమాదం జరగటం అంటే జరగటం, అందులో దాదాపుగా వంద కోట్ల రూపాయల విలువైనటువంటి పసుపు నష్టం జరగటం జరిగింది. అయితే ఇందులో ఇన్సూరెన్స్ ఒక నలభై కోట్ల వరకు కవర్ అయ్యే అవకాశం ఉంది. ఇంకా అరవై కోట్ల రూపాయలు వాళ్ళు నష్టపోతా ఉన్నారు. మేము ప్రభుత్వాన్ని అడిగేది ఏంటి అంటే, ఫస్ట్ ఇన్సూరెన్స్ ద్వారా ఇవ్వాల్సినటువంటి నలభై కోట్ల రూపాయలని తక్షణమే ఎటువంటి ఇబ్బందులు మెలికలు పెట్టకుండా సెంట్రల్ గవర్నమెంట్ తోటి, ఫైనాన్స్ కార్పొరేషన్ తోటి మాట్లాడి, ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళతో మాట్లాడి సత్వరమే ఆ డబ్బు వచ్చే విధంగా చేయటం అనేది ఒకటి. రెండోది, ఈ గ్యాప్ ఏదైతే ఉందో ఆ గ్యాప్ని ఎలా ఫుల్ఫిల్ చేయాలి, దీనికి ఏ ఎటువంటి నిధులు అవసరం, రైతులతో వచ్చి ఎవరో ఒకళ్ళు కలెక్టర్ గానీ ఇంకొకళ్ళు కానీ వచ్చి మాట్లాడి వాళ్ళ బాధలు విని ఎంతవరకు న్యాయపరంగా మీరు చేయగలరో అది కూడా చేయాల్సిన అవసరం ఉంది. మూడోది, ఈ కోల్డ్ స్టోరేజ్ లో ఇలాంటి యాక్సిడెంట్స్ జరుగుతున్నాయంటే ఎందుకు జరుగుతున్నాయి, దీని మీద ఒక ఆడిట్ చేసి ఫ్యూచర్లో మళ్ళీ ఇలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండే చేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి వీరికి సంఘీభావం చెప్పడానికి నేను వచ్చాను. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ తరఫున రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇలాంటివి ఏమన్నా వాళ్ళు చేయలేకపోతే మేము ఆ బాధ్యత తీసుకొని చేస్తామని తెలుపుకుంటున్నాం. ఎందుకంటే గవర్నమెంట్లు మారిపోయినప్పుడు మళ్ళీ వీళ్ళది మొదటి నుంచి వస్తుంది. సో కాబట్టి గవర్నమెంట్ మారే లోపే, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ తప్పనిసరిగా రాబోతోంది, ఈ మారే లోపే కనీసం వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఇన్సూరెన్స్ డబ్బులన్నా ఫాస్ట్ గా వచ్చే విధంగా చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
Sir, ఇప్పుడు మీకు రైతులు కొంతమంది చెప్పారు, స్థానికంగా ఉండే ఎమ్మెల్యేలు కానీ అధికార పార్టీ కానీ స్థానిక ఎంఆర్ఓ కానీ వాళ్ళకి అండగా నిలబడలేదు, వాళ్ళని ఒక రకంగా చూస్తున్నారని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. దాని మీద ఏం
అదే అది వాళ్ళ బాధ్యత. వాళ్ళు రాజకీయంగా పసుపు రైతులు అనే వాళ్ళు ఒక పది, ఇది పసుపు అనేది పది నెలలు పండిస్తే వచ్చేటువంటి పంట. అదేవిధంగా ఇది ఒక కమాడిటీకి సంబంధించింది. అంటే రైతులు వాళ్ళకి మంచి ధర వచ్చినప్పుడు అమ్ముకోవాలని ఎన్నో సంవత్సరాలుగా దీన్ని నిల్వ చేసుకుంటున్నారు. ఇది వాళ్ళ బాధ్యత. రాజకీయాలు కానీ ప్రభుత్వాలు కానీ రైతులని వారిని నమ్ముకున్న వాళ్ళని ఆదుకోవటం వారి బాధ్యత. కాబట్టి వాళ్ళు వాళ్ళు ఆదుకోకపోతే రేపు వాళ్ళు ఓటు రూపంలో వాళ్ళు ఏం చేయాలో అది చేస్తారు.
మీ పార్టీ పరంగా ఇప్పుడు ఏమన్నా మద్దతు, ఇప్పుడు ఏమన్నా స్టాండ్?
ఇప్పుడంటే పార్టీ అధికారం, ఇప్పుడు పార్టీ అధికారంలో లేనప్పుడు ఏ విధంగా మనం చేయగలం? పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే గవర్నమెంట్ తరఫున ఏం చేయగలం అది చేస్తాం. Okay, thank you. Okay.
Sir, అన్నా క్యాంటీన్ రామారావు గారి ఫిఫ్టీన్ మినిట్స్ సార్, రైతులు సిగ్నల్ తీసుకెళ్తే అందరూ కలిసి నుంచుంటే మధ్యలో నుంచుంటారు సార్.
ఏమంటారు ఇప్పుడు? లేదు, ఇప్పుడు మా ప్రోగ్రామ్ లేట్ అవుతుంది. నాకు ఆరు గంటలకు మా గుంటూరులో.
కాదు సార్.